కావలి మండలం చలంచర్ల పంచాయతీ ఎస్సీ కాలనీకి చెందిన సుమారు ముప్పై కుటుంబాల వారు గురువారం స్వచ్ఛందంగా శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసానికి తరలిరాగా ఎమ్మెల్యే సతీమణి ఆదిలక్ష్మమ్మ వారిని సాదరంగా ఆహ్వానించి సాధక బాధకాల గురించి ఆరా తీశారు. అనంతరం మాల మహానాడు అధ్యక్షుడు దాసరి శివాజీ ఆధ్వర్యంలో వీరంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ముందుకు రాగా ఆదిలక్ష్మి పార్టీ కండువాలు కప్పి అభినందించారు. ఈ సందర్భంగా శివాజీ మాట్లాడారు. సుదీర్ఘకాలంగా పెత్తందారుల నిర్లక్ష్యానికి, నిరాదరణకు గురైన వారంతా నేడు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మంచితనం, ముఖ్యమంత్రి జగనన్న సంక్షేమ పథకాలు అమలు చూసి పార్టీలో చేరడం హర్షణీయమని అన్నారు.
చలంచర్ల పంచాయతీ.
మేము మా ఏది కూడా పనులు చేయించుకున్నంత శక్తి మాకు అమ్మగారు కానీ మాకు ఒకే కుటుంబంలో మేము ఉన్నట్టుగా ఉన్నాం. అదే ఏరియా దిక్కలకు పోవాలంటే రికమెండేషన్ ఆయన అక్కడ ఉండమను ఒక పది నిమిషాలు ఒక గంట సేపు ఆడ ఉండి తీసుకుపోతారు. అది వాస్తవంగా జరిగేది. అది సొంత ఇంటికి వచ్చినట్టే. ఇప్పుడు ఇంట్లోకి పోయాం కదా, ఇంట్లోకి పోయి అమ్మగా అమ్మ ఇటు సంగతిని చెప్తే వచ్చి బయటకు వచ్చి మాట్లాడి సంతోషంగా అందరికీ చెప్పేసింది. అది చాలు కదా, ఇంక అంతకాడికి ఇంకేం కావాలా?
మీరు ఎంత సొంతంగా చూసుకుంటారు, నేను కూడా మిమ్మల్ని సొంతోళ్ళలాగా చూసుకుంటా, సరేనా?
అది అదే మేడం మాకు కావాల్సింది, మాకు
కావాల్సింది మేడం, మాకు
ఆ, అది.
కావాల్సింది ఒక్కటే. అది మేము డైరెక్ట్ మాకు అట్నే ఏదన్నా అంటే ఎక్కువ రావు, ఏమైనా కొద్ది కొద్ది మా వాళ్ళకి వచ్చేది.
మాకు కావాల్సింది అదే.
అదే సరే మేడం.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమాలకి మేము చాలా కాలం నుంచి టీడీపీలో ఉన్నాము. ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి అన్న చేసే కార్యక్రమాలు మాకు నచ్చి ఈరోజు పార్టీలోకి చేరుతున్నాము. చలంచర్ల నుంచి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో గెలిపించేదానికి మేము కృషి చేస్తున్నాము.
వైఎస్ఆర్సీపీలోకి వస్తున్నాము. మేము ఆయన గెలుపు కోసం నిత్యం పాటుపడతాము. చలంచర్ల ఎస్సీ కాలనీ మూడోసారిగా ఎమ్మెల్యే గారిని గెలిపిస్తాం.